Sree TV ప్రేక్షకులకు నమస్కారం. పీలేరు ప్రత్యేక వార్తలు. అన్నమయ్య జిల్లా పీలేరు పరిసర ప్రాంతాల్లో భూ ఆక్రమణల పరంపర కొనసాగుతోంది. ప్రభుత్వ డీకేటీ భూములు ఆక్రమించుకొని వాగు, వంకలు, గుట్టలు, చెరువుగట్లు ఏదీ వదలకుండా కబ్జాకు పాల్పడి పట్టాలు సృష్టించుకొని అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈ తతంగం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా కొనసాగడం గమనార్హం. భూ ఆక్రమణలపై పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఎక్కడా సెంటు భూమి ఆక్రమణకు గురి కాకూడదంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశించారు. అయినా కూడా ఏదో ఒక మూల ఇలా ఆక్రమణల పరంపర కొనసాగుతోంది. మండలంలోని బోడుమల్లివారిపల్లి పంచాయతీలోని 932/2 సర్వే నెంబర్కు ఆనుకొని ఉన్న గుట్టను చదును చేసి జగనన్న కాలనీ దారిని సైతం ఆక్రమించుకొని కంచె ఏర్పాటు చేశారు. లబ్ధిదారులు కాలనీలో నిర్మాణాలు చేపట్టాలంటే దారి లేకుండా మూసివేశారు. విద్యుత్ స్తంభాలకు ఆనుకొని కంచె నాటారు. సంబంధిత రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సి ఉన్నప్పటికీ కాసులకు అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.